అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఇందూ జ్ఞాన వేదిక గురించి మాట్లాడుకుందాము. హిందూ జ్ఞాన వేదికను స్థాపించిన వారు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారు. ఆ వేదిక నుండి ఎన్నో జ్ఞాన రహస్యాలను, ఎన్నో ప్రబోధాలను బోధించి మూఢులను జ్ఞానులుగా చేసి దేవుని మార్గంలో, భక్తి మార్గంలో నడుచున్నట్లు చేసినటువంటి వ్యక్తి, శక్తి, సాకార భగవంతుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు మరొక మారు శిరస్సు వంచి నమస్కరిస్తూ, జ్ఞానవేదిక అంటే సరిపోతుంది కదా, హిందూ జ్ఞాన వేదిక ఎందుకు? హిందూ అన్న కూడా జ్ఞానియే కదా, జ్ఞానమే కదా అనవచ్చు, అనుకోవచ్చు. ప్రపంచ జ్ఞాన వేదికలు చాలా ఉన్నాయి, కానీ ఇది ప్రపంచ జ్ఞాన వేదిక కాదు, ఇది ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞాన వేదిక కనుక జ్ఞానానికి గుర్తు అయినటువంటి చంద్రుడు, మరొక పేరైన హిందూ అనేటువంటిది హిందూ జ్ఞాన వేదికగా చెప్పుకోవడం, ఆ పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ వేదిక నుండి ఆత్మజ్ఞాన సందేశాలు అనేకం వచ్చాయి. ఇక్కడ హిందూ జ్ఞాన వేదిక అంటే సాకార భగవంతుని యొక్క శరీరము. వేదిక అంటే శరీరము అని. ఆ వేదికలో నుండి, ఆ శరీరంలో నుండి త్రైత సిద్ధాంతము, జీవాత్మ, ఆత్మ, పరమాత్మ సంబంధమైన జ్ఞాన రహస్యములు తెలియబడినాయి కనుక సాకార భగవంతుని శరీరం ఏదైతే ఉందో అది హిందూ జ్ఞాన వేదిక అంటున్నాం. ఎందుకంటే ఆ వేదిక స్థిరంగా ఉండే వేదిక కాదు, స్థిరంగా ఉంటున్న దాని నుంచి మాటలు రావు కనుక అది కదిలే వేదిక. సాకార భగవంతుని యొక్క శరీరం కదిలే వేదికగా హిందూ జ్ఞాన వేదికగా మనం చెప్పుకుంటున్నాం. ఆ శరీరం నుండి వచ్చిన జ్ఞానం ఏదైతే ఉందో మరొక వేదికగా మారింది, అదే త్రైత సిద్ధాంత భగవద్గీత.
ఈ విధంగా స్వామివారి యొక్క శరీరం నుండి వచ్చిన జ్ఞానం ఏదైతే ఉందో గ్రంథంగా మారి ఇది కూడా జ్ఞాన వేదికగా తయారైంది. ఈ జ్ఞాన వేదికలోనికి ఎవరై వచ్చినా జ్ఞానులుగా మారవచ్చు. ఈ వేదిక, ఈ భగవద్గీత శాస్త్ర గ్రంథ వేదిక ఏదైతే ఉందో ఇది మూడులను జ్ఞానులుగా చేస్తుంది. ఈ వేదిక దగ్గరికి ఎవరు వచ్చినా వారిని జ్ఞానులుగా చేస్తుంది. ఇది హిందూ జ్ఞాన వేదికనే, కానీ కదలదు, నిన్ను కదిలిస్తుంది. నిన్ను కదిలించే శక్తి ఈ గ్రంథానికి ఉంది నువ్వు చదివితే. నిన్ను మార్చే సామర్థ్యం ఈ గ్రంథానికి ఉంది నువ్వు చదివితే, నువ్వు ఈ వేదిక దగ్గరికి వస్తే, ఈ వేదికలోనికి నువ్వు ప్రవేశిస్తే, నీ జ్ఞాన ప్రయాణం ఈ వేదికలో కొనసాగితే నీలో మార్పు సాగుతూ ఉంది. కనుక ఇది నిజమైన జ్ఞాన వేదిక, హిందూ జ్ఞాన వేదిక, ప్రపంచ జ్ఞాన వేదిక కాదు, హిందూ జ్ఞాన వేదిక. సాకార భగవంతుడు తన యొక్క జన్మను చాలించిన తరువాత అనేక మంది, అంటే స్వామివారు అనేక మందిని జ్ఞానులుగా చేశారు. వారి హృదయాల్లో త్రైత సిద్ధాంతం ఉంది. జ్ఞాన ఆలోచనలు మెదులుతూ కదులుతూ వారిని కదిలిస్తూ ఇతరులను కూడా జ్ఞాన విషయాల చేత వాళ్ళ హృదయాల్లో కూడా జ్ఞానాన్ని రగిలిస్తూ ధర్మంలో నడుచుకున్నటువంటి వ్యక్తుల యొక్క శరీరము కూడా హిందూ జ్ఞాన వేదికలే. ఆయన ఒక్కడే అనేక హిందూ జ్ఞాన వేదికలను స్థాపించాడు, తయారు చేశాడు. కనుక ఎవరి శరీరం నుండైనా ఒక జ్ఞానము, ఒక వివరము బయటికి రావచ్చు. వారి శరీరం నుంచి ఆత్మ కొన్ని వివరాలు బయటికి చెప్పవచ్చు, జరగవచ్చు, జరుగుతుంది. కనుక ఏ ఒక్కరిని కూడా తక్కువగా చేసి చూడటం సరైంది కాదు. కదులుతున్న హిందూ జ్ఞాన వేదిక ఏదైతే ఉందో అది జ్ఞానుల యొక్క శరీరము. కనుక గురువుగారే స్వయంగా మీరు ఇందుశ్రీ అని మీ పేరుకు ముందు పెట్టుకోండి అని చెప్పటం జరిగింది.
ఇకపోతే జ్ఞానులు ఒకరిని ఒకరు చర్చించుకొని, అంటే జ్ఞాన విషయాలు మాట్లాడుకొని మహదానంద పడతారు అని ఉంది. కానీ ఈరోజు జ్ఞానులు మాట్లాడుతూ ఉంటే, తెలిసిన విషయాలనే మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటలు వినొద్దు, వాళ్ళ ఛానళ్ళు చూడొద్దు అంటూ మానసిక దాడులు చేస్తూ ఉన్నారు. అది సరైంది కాదు. మన బుద్ధిని మన ఆధీనంలో పెట్టుకోవాలి. ఖురాన్లో చెప్పినట్టు బుద్ధిని ఉపయోగించిన వాడు నీచాతి నీచమైన పశుజాతికి చెందినవాడు. ప్రపంచ కర్మల్లో యజమాని ఉండవచ్చు, ప్రపంచ కర్మల్లో మనకంటే గొప్పవాడు, ధనికుడు, బలవంతుడు ఉండవచ్చు. కానీ కర్మాతీతమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అందరూ సమానం అని తెలియజేస్తూ ఉంది. త్రైతం అందరి శరీరాల్లో ఉంది కనుక అందరూ సమానమే, ఏ ఒక్కరు ఎక్కువ కాదు, ఏ ఒక్కరు తక్కువ కాదు. అందుకు కొందరు మమ్మల్ని ఇంతకుముందు ఫోన్ చేసి పెద్దలు రమ్మంటున్నారు, మందిర పెద్దలు అని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆత్మ కంటే పెద్దవాడెవడు అని మాకు నవ్వొచ్చింది. ఆత్మ కంటే పెద్దవాడు సాకార భగవంతుడు కాబట్టి, సాకార భగవంతుడు ఉన్నప్పుడు ఆయనని చూడాలని ప్రయాసపడి మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. కానీ ఆత్మ కంటే ఇప్పుడు పెద్దవారు ఎవరు లేరు గనక, మా శరీరంలో ఉన్న మా ఆత్మనే పెద్ద గనక ఈయననే పెద్దగా చేసుకొని మేము చూస్తూ ఉన్నాము. ఇది గురువు గారు నేర్పిన విద్య, చెప్పిన జ్ఞానం. ఈ జ్ఞానం ప్రకారం మేము ఉంటాం, అందరూ ఉండాల. జ్ఞాన విషయాలు ఒకరొకరు చర్చించుకొని మహానందపడతారని భగవద్గీతనే స్వయంగా తెలియజేస్తూ ఉంది. కాబట్టి జ్ఞాన విషయాలు కూడా ఆరోగ్యకరంగా మాట్లాడుకోవడం మంచిదే. ఒకిద్దరు జ్ఞాన చర్చ చేసుకుంటే మూడో వాడు బాగుపడతాడు. కనుక మన బుద్ధిని ఎవడో ఒకడు చూడొద్దు, వాడి మాటలు వినొద్దు అంటే ప్రపంచ విధానంలో ఓకే నడుస్తుంది అది, కర్మ విధానంలో. ఆధ్యాత్మిక విధానంలో నీ బుద్ధి నీ స్వతంత్రత కలిగి ఉండాలి. ఏదన్నా ఒక వాక్యాన్ని తీసుకొని నువ్వు ఆత్మ మీద ఆధారపడి ఆత్మను నువ్వు వేడుకొని ఆ వివరాన్ని అందుకొని నలుగురికి చెప్పేటువంటి స్థితి సాధన నీకు ఉండాలి. ఎవరో చెప్తాడు, వస్తాడు, జ్ఞానం చెప్తాడు, వాళ్ళు తప్ప ఇంకొకరు చెప్పకూడదు. ఏ సంబంధమైన బుద్ధి ఇది? నువ్వు మాట్లాడకు, వాడు మాట్లాడతాడు. ఇదేం బుద్ధి? శపరాశి బుద్ధి, బానిస బుద్ధి, ఆలోచన చేయని నీచమైన బుద్ధి, సాధన చేయకుండా సోమరితనంగా ఉండి ఇతరుల మీద ఆధారపడవలసిన అవసరం నీకు వచ్చింది అంటే నీదేం బుద్ధి? బానిస బుద్ధి.
ఆ బానిస బుద్ధికి లోనై కొందరు ఈ మధ్యలో మేము చూసాం. అది చూసిన తర్వాత చాలా బాధ వేసింది మాకు. గురు ప్రసాదితమైన జ్ఞానం వీళ్ళని ఈ విధంగా ఎందుకు తయారు చేసింది అని. డామ్డాములు అంటూ దేవుని ముద్రను ధరించి డామ్డాములు అంటూ, ఆ డామ్డామ్ జీవాత్మ మీదనా, ఆత్మ మీదనా, పరమాత్మ మీదనా, కర్మ మీదనా, గుణాల మీదనా? ఎక్కడికి మన ప్రయాణం? ఎటుపోతున్నాం మనం? ఏం ఉపయోగిస్తున్నాం? అందరూ ఒకటే పాట. ఇదా గురువుగారు బోధించిన జ్ఞానం? ఇదా మనం నడవాల్సిన ధర్మం? ఒక విషయాన్ని దేవుడు ఏ తల నుంచి తెలియజేసినా తెలుసుకునేటువంటి ఆరోగ్యకరమైన స్థితి మనకు ఉండాలా, ఒప్పుకోవాలా. ఏ శరీరం నుంచి తెలియబడినా కూడా నేను తెలుసుకుంటా, నేను వింటా, విందాం, అందులో ఉన్నటువంటి సత్యం ఎంతో 10 వేసలు అయితే 10 వేసలే గ్రహించుదాం, 50 వేసలు ఉంటే 50 వేసలే గ్రహించుదాం. ఈ విధంగా మనము బుద్ధి స్వతంత్రత కలిగి ఉండాలి. కానీ బుద్ధిని అరెస్ట్ చేసుకొని ఇతడికి ఇచ్చేసి, అయ్యా నా బుద్ధి మీద నువ్వు యజమానిగా ఉండు అని ఆధ్యాత్మిక విధానంలో కుదరదు. ఇది 100 గ్రంథాలు ఇచ్చి 100కు పైగా ప్రసంగాలు చెప్పి మనతో పాటే చాలా కాలం కొనసాగినటువంటి గురువు జ్ఞాన ప్రయాణంలో ఇంకా సంశయాలు ఉన్నాయా? సంశయం లేని జ్ఞానం తెలియబడింది అని గురువుగారు తెలియజేశారు. అయినా వాడి ఛానల్ చూడొద్దు, వాడి మాట వినొద్దు, వాళ్ళు మనకి జ్ఞానానికి దూరంగా వెళ్ళారు. ఏంది మాటలు? ఎవడి బుద్ధిలో ఎంత సామర్థ్యం ఉందో, ఎంత జ్ఞానశక్తి ఉందో, ఎంత జ్ఞాన ప్రయాణం ఉందో ఎవరికి తెలుస్తుంది? అది యోగక్షేమం వహించేది ఎవరు? స్వయంగా ఆత్మ. ఆత్మ వహించే యోగక్షేమాన్ని నువ్వు అవమానిస్తావా? ఆత్మ యొక్క యోగక్షేమాన్ని బట్టి వాడి ప్రవర్తన బయటికి కనిపిస్తూ ఉంది, వాడికి తెలియబడతా ఉంటుంది కొన్ని విషయాలు. అవమానించటం మానండి, క్రిటిసైజ్ చేయటం మానండి, నేను గొప్ప అనుకోవటం మానేయండి, నా మాట వినేలా చేసుకోవాలనుకోవటం మానేయండి, ధర్మంలో నడుచుకోండి. కర్మయోగము, బ్రహ్మయోగము, భక్తి యోగము ఏదో ఒక సాధన నేర్చుకొని ప్రయాణించండి. మన ఎవరికి తెలియదు కదా మనం ఎప్పుడు చచ్చిపోతామో, ఆయుష్కాలం మనకు తెలియదు కనుక ఎందుకు ఇవన్నీ? దేని కొరకు ఇదంతా? యోగ పద్ధత, డామ్ డాములు.
గ్రంథాలు మేము ఇవ్వము, వారికి మేము ఇవ్వము, మా పేరు పెట్టుకోవద్దు, స్వామి పేరు వాడుకోవద్దు, త్రైత సిద్ధాంతాన్ని చెప్పుకోవద్దు. ఏదో చిన్నపిల్లలు నా పెన్సిల్ పోయింది, రబ్బర్ పోయింది అన్నట్లుగా ఉంది. ఇదా జ్ఞానుల యొక్క బుద్ధి స్థాయి? ఇదా ఆత్మజ్ఞాన సంబంధుల మాటలు? సూర్యుడు ఎవడబ్బ సొత్తు, సూర్యుడు, చంద్రుడు ఎవడబ్బ సొత్తు, భూమి ఎవడబ్బ సొత్తు, గాలి ఎవడబ్బ సొత్తు, జ్ఞానం ఎవడబ్బ సొత్తు? ఆత్మ అనుకుంటే వాడి శరీరంలో బుద్ధికి అందించేస్తూ ఉంటుంది జ్ఞానం. నువ్వు చెప్తే వినాలా, నేను చెప్తే నువ్వు వినాలా? మేము చెప్పింది దేవుడు మాకు అందించిన విషయాన్ని ఇది మేము ఆనందపడి ఈ ఆనందం నలుగురికి తెలియజేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నాము, అంతేగాని ఇంకోటి ఏం లేదు. మీకు తెలియంది కాదు, గ్రంథంలో లేనిది అంతకంటే కాదు. ఈ కోణంలో చెప్తే ఎలా ఉంటుంది, ఈ కోణంలో మాట్లాడితే ఎలా ఉంటుంది. కొందరు జ్ఞానాన్ని పాటల రూపంలో చెప్తారు, కథల రూపంలో చెప్తారు, మాటల రూపంలో చెప్తారు. ఒక్కొక్క గొంతు నుండి జ్ఞానం ఒక్కొక్క విధంగా ఇతరులను రంజింపజేస్తూ ఉంటుంది. అందుకు ప్రతి గొంతుగా మాట్లాడాల. మాట్లాడడానికే గురువు గారు మనకి విద్య నేర్పించింది, ఇతరులకు తెలియజేయండి అయ్యా అని. కానీ నోర్లు నొక్కేస్తూ ఉన్నారు, అధికారం చలాయిస్తూ ఉన్నారు. <laughs> సరైనది కాదు, అది మార్చుకోవాలి. ఎందుకంటే ఉన్న ఈ జీవితం చాలా ప్రమాదకరమైంది. సాకార భగవంతుని చూసాము. ఆ సాకార భగవంతుని చూసినప్పుడు వచ్చేటువంటి పరీక్షలు మనకు అందరికీ ఉంటాయి. సహనంతో భక్తితోని వాటిని ఎదుర్కోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే మొన్న ఒక వ్యక్తి త్రైత సిద్ధాంత గ్రంథాల గురించి లలిత్ కుమార్ అనే వ్యక్తి కొంత బ్యాడ్గా మాట్లాడాడు. ఆ విషయంలో మేము కొంత ఒక వీడియో చేసి అది ఖండించడం జరిగింది. అందులో ఒక వ్యక్తి కామెంట్ పెట్టాడు, నీకు దమ్ముంటే లలిత్ కుమార్కి ఫోన్ చేసి మాట్లాడి గెలువు అన్నాడు. ఇదేమన్నా పోటీయా, కబడ్డీయా? ఇది జ్ఞానం. ఈ జ్ఞానము చదువుకొని, జీర్ణించుకొని, అనుభవించి, ఇది సత్యం అని గ్రహించి ఆ దారిలో నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మాటలతోని వేరే వాడిని ఓడించడానికి ఇదేం కబడ్డీ కాదు. ఎంత పనికి వాళ్ళ మంది ఉన్నారు లోకంలో అంటే వారితో మాట్లాడి గెలువు. నీ బుద్ధి ఏమైంది? నీకు సామర్థ్యం లేదా? నువ్వు భగవద్గీత చదవకూడదా? నువ్వు భగవద్గీతలో వాక్యాలు చూసి నువ్వు చెప్పేది సత్యమో కాదో నీకు అర్థం కాదా?
హిందూ మతాలను గొడవలు పెట్టి మనలో మన బుద్ధిని విడిభాగాలు చేసి విభజించి మనల్ని ఇంకా ఎత్తి చూపిస్తున్నాని మీద నీ కోపం రాదు, కానీ వాడితో మాట్లాడి గెలువు. తల్లి గర్భంలో అండము పిండంగా మారడానికి XY క్రోమోజోములు సైన్స్ చెప్తా ఉంది. ఆ XY క్రోమోజోములకి ఏం కులం ఉంది, ఏం మతం ఉంది? మూలంకి వెళ్ళి మాట్లాడితే వాడు మతాల చిచ్చు పెడుతున్నోడిని ఎంకరేజ్ చేస్తూ ఎక్కడ ఏ జీవరాశి పుట్టినా తల్లి ప్రకృతి తండ్రి పరమాత్మ అని చెప్పి భగవద్గీతలో చెప్తే వాడు మతాల చిచ్చు పెడతా ఉంటే వాడితో మాట్లాడి గెలువు. ఎవరి నుంచి వచ్చింది మతం? అందరి తండ్రి ఎవడు? పరమాత్మే. అందరి తల్లి ఎవడు? ప్రకృతి. ఈ విషయం తెలిసి హిందువుగా ఉండి మళ్ళీ హిందూ హిందూ, నేను క్రిస్టియన్, వాడితో మాట్లాడి నేను గెలవాలి. కామెంట్లు కూడా కొంచెం జ్ఞానయుక్తంగా చదువుకొని బుద్ధిని ఉపయోగించి కామెంట్లు పెట్టండి. వాడు గొప్ప, వానితో మాట్లాడి గెలువు, వాడు పైల్మాను, వాడు బలవంతుడు. ఒకటే అడుగుతున్నా ఈరోజు, ఆ చపరాసి బుద్ధి నీకు ఉంది కాబట్టి నువ్వు ఆ కామెంట్ పెట్టావు. భగవద్గీత అది, గుణత్రయ విభాగ యోగం ది. ఎక్కడ ఏ జీవరాశి పుట్టినా తండ్రి పరమాత్మ, తల్లి ప్రకృతి. మరి వీడు ఎవడు చిచ్చు పెడతాడు? మతాల చిచ్చు పెడతాడు ఎవడు? చదువుకో నువ్వు భగవద్గీత, అవాంతం చదివి గెలువు. ఒకటే మాట, సర్వమానవాళి ఎవరు ఎక్కడ ఏ జాతిలో పుట్టినా గొప్పవాడిగా పుట్టినా వానికి తండ్రి ఎవడు? పరమాత్మ. ఒప్పుకున్నా ఒప్పుకోకుండా తండ్రి పరమాత్మే. నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకోకపోతే నీకు అజ్ఞానం కొద్ది ఒప్పుకో అంతే. కులాల చిచ్చు, మతాల చిచ్చు. గద్దించే వాళ్ళు లేడు, వినరు. ప్రతోడు హిందువే. అరే హిందూ అంటేనే కాఫీర్ అని మనకు ఒక చండాలమైన పేరు ఉందని చిన్నజీయర్ స్వామి కూడా చెప్పిండు.
వినరు, మళ్ళీ అదే పదాన్ని పట్టుకొని పోతారు. సరే, ఇంకొకటి ఒక జ్ఞాన విషయం చెప్పుకుందాము. గద్దింపు హెచ్చరిక జ్ఞానాధారంగా ఉంటే మంచిది కనుక జ్ఞానాధారంగానే మనం చెప్పుకుంటాం. ఇంకోటి ఏం లేదు, కొట్టుకోవద్దు. ఎటొచ్చి జ్ఞానయుక్తంగా ఒక మ్యాథమెటిక్స్ ఒక ప్రాబ్లం ఉంటుంది. అయ్యా ఈ ప్రాబ్లం ఎట్లా అంటే నలుగురు కూర్చొని చర్చించుకుంటారు, ఏ స్టెప్ ఎట్లెట్లా ఉంటుంది అని. ఒక వాక్యాన్ని అర్థం చేసుకునే స్థితిలో ఉండాల్సింది పోయి మతాల పేరుతో కొట్టుకొని మీ గ్రంథంలో ఇట్లా అన్నారు, మా గ్రంథంలో ఇట్లా అన్నారు, దాంట్లో ఇట్లా, దీంట్లో ఇట్లా, ఇది ఇది అని కొట్టుకొని వస్తారు. గణిత శాస్త్రంలో ఒక విధానం ఎట్లా ఉంటుంది, ఒక లెక్క తీసుకొని దాన్ని చర్చించుకొని దాని ఆన్సర్ ఇది అని ఒక డిక్లేర్ చేసుకుంటారు. అట్లనే మనం జ్ఞాన విధానంలో కూడా బైబిల్, భగవద్గీత, ఖురాను మూడు కూర్చొని ఒక డిక్లరేషన్ చేసుకొని సామరస్యంగా ఇది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం శాస్త్రబద్ధంగా ఉంది, ఈ విధానం శాస్త్రబద్ధత లేదు అని మాట్లాడుకోవాలి. తిట్టుకోవడం. బైబిల్ పండితుడు బైబిల్ రత్న అంట, వాడు ఒకటి పెట్టుకున్నాడు పేరు కరుణాకర్ సుగ్గున అంట. ఈ లలిత్ కుమార్ వీళ్ళిద్దరు ఒకటే బ్యాచ్. కరుణాకర్ సుగుణకి బైబిల్ రత్న అని పేరు ఇస్తారంట. సరే, నేను ఒక వాక్యం చెప్తా బైబిల్లో, ఆ రత్నాన్ని విడదీసి చెప్పమను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొచ్చిన 3 కుంచములలో ఉంచబడిన పుల్లని పిండిని పోలి ఉన్నది. ఈ వాక్యం చెప్పమను. 10 సంవత్సరాలు టైం తీసుకున్నా పర్వాలేదు, చెప్పండి ఈ వాక్యం యొక్క అర్థము. చెప్పిన తర్వాత నీకు భారతరత్న, బైబిల్ రత్న తీసుకుంటావు, ఏది తీసుకుంటావు ఓకే. ఈ మర్మంలోకెల్లా మర్మమైన వాక్యము, గుప్తంలోకెల్లా గుప్తమైన వాక్యము. ఇట్లాంటి వాక్యాన్ని విడదీసి చెప్పి నువ్వు ఆ రత్న ఏదో అందుకో, నీకు నువ్వు పేరు పెట్టుకో. ఏదో పై పైన హిస్టరీ చదువుకొని నేను రత్న, నేను ఇంకోటి అని అనుకోవడం కాదు. బైబిల్లో క్రీస్తు చెప్పిన మర్మాలు అనేకం ఉన్నాయి. వాటి జోలికి పోయి పట్టుకొని వాటిని విడదీసి చెప్పి ఎవరన్నా ఆత్మజ్ఞాన సంబంధులుగా లేకపోతే చెప్పి వాళ్ళని బాగు చేయాలా నువ్వు రత్న అయితే? <laughs> బైబిల్ని దూషిస్తావు. బైబిల్లో ఉన్నటువంటి మర్మాలు ఎన్నో మనిషి బుద్ధికి అందని అని దేవుడే చెప్పాడు స్వయంగా సువార్తలో. అది క్రైస్తవ సమాజంలో కూడా కొందరికి అర్థం కావట్లేదు. అర్థమైన వాళ్ళు అర్థమైనట్టు చెప్తారు.
సరే, ఇప్పుడు మనం మత్తయి సువార్త 3వ అధ్యాయము 10వ వచనంలో ఏముంటుందంటే, చెట్టు మొదలల్లో గొడ్డలి ఉంచబడింది, చెట్టు మొదట్లో గొడ్డలి ఉంచబడింది, ఫలించని ప్రతి చెట్టు నరికి వేసి అగ్నిలో పడవేయును అని ఉంది ఒక మాట. ఇది కొంచెం రహస్యమైంది. చెట్టు మొదల్లో గొడ్డలి ఏంది అనేది ఒక సీక్రెట్. గొడ్డలి అంటే ఆత్మ అని అర్థము, చెట్టు అంటే శరీరం అని అర్థం. శరీరము ఆత్మ కలిస్తేనే జీవము, ప్రాణము, ప్రారబ్ధము, కర్మ అన్ని కొనసాగుతూ ఉంటాయి. ఉట్టి శరీరము ఉట్టి ఆత్మ విడివిడిగా ఉంటే కుదరదు గనక చెట్టు మొదట్లోనే, మొదలు అంటే ఆత్మ అని అర్థము, గొడ్డలి ఉంచబడినది. ఎవడైతే ఆత్మ అనేటువంటి గొడ్డలి యొక్క జ్ఞానాన్ని, అంటే అది ఏ విధంగా నరుకుతా ఉంది, ఏ విధంగా పనిచేస్తూ ఉంది, దాని పని విధానం ఏంటిది అని ఎవరైతే తెలుసుకుంటారో, అంటే ఆత్మ జ్ఞాన సంబంధులు అవుతారో వారికి జ్ఞానాగ్ని లేదా క్రీస్తు రక్తము, నిబంధన రక్తము లేదా గొడ్డలి వాళ్ళకి లభించింది అవుతుంది. మనం ఫలించాలి అంటే ఆత్మతో ఉండాలి, ఆత్మతో కూడుకొని ఉండాలి. ఇది ఆధ్యాత్మిక రహస్యం. ఆత్మతో కూడుకొని ఉండాలి అంటే ఆత్మ జ్ఞానం కావాలి మనకి. ఆత్మజ్ఞానం ఉంటే ఆగామి కర్మ అంటించుకోకుండా ప్రారబ్ధాలు అనేక క్షమాపణలు పొందుతూ ఈ దేహయాత్ర కొనసాగించి ప్రశాంతమైన జీవితాన్ని గడపవచ్చు, ఆధ్యాత్మిక జీవితాన్ని గడపవచ్చు. అలా గడిపితే ఫలించిన చెట్టు అవుతాము. లేదంటే ఎట్లా ఉన్న కర్మ అట్లా అనుభవిస్తాము, ఎట్లా ఎక్కాల్సిన అగామి కర్మ అట్లా ఎక్కుద్ది, ఎట్లా రావాల్సిన జన్మ అట్లనే వస్తుంది. కనుక అది నశించే చెట్టు, అది ఫలించే చెట్టు కాదు అని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇది బాప్తిస్మమిచ్చే యోహాను గారు ఆ రోజు వాళ్ళకి హెచ్చరిక చేశారు. ఈరోజు మళ్ళా మనం ఆ హెచ్చరికను స్వీకరించి బైబిల్లో ఉన్న ఈ మర్మాన్ని, గొడ్డలి మనలోనే ఉంది, అంటే జ్ఞానం అనే గొడ్డలి ఆ గొడ్డలి అంటే ఆత్మ జ్ఞాన రూపంలో ఉంది. ఆత్మజ్ఞానమైనా ఆత్మ అయినా రెండు ఒకటే. ఆత్మని ఆరాధించటం తెలుసుకుంటే, ఆ గొడ్డలిని మనం తెలుసుకోగలిగితే, ఆ మొదలుని మనం తెలుసుకోగలిగితే, అప్పుడు మన చెట్టు ఏదైతే ఉందో, అంటే జీవాత్మ అనుభవించడానికి అన్ని అనుకూలతలు ఉన్న ఈ శరీరం ఏదైతే ఉందో, కర్మలో ఉన్నటువంటి అనేకమైన ఇబ్బందుల్ని జ్ఞానాగ్ని చేత కాల్చేసుకుంటూ దేహ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు, ధర్మ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. కనుక ఫలించే చెట్టు, ఫలించని చెట్టు అంటే, ఫలించే చెట్టు ఆత్మని ఆధారం చేసుకుంటే ఫలించే చెట్టు అవుతాము. ఆత్మజ్ఞానం ఆధారం చేసుకోకుండా ఉంటే అది నశించే చెట్టు, అది ఎప్పటికీ నశిస్తూనే ఉంది. కనుక ఒక వాక్యం యొక్క లోతు మనం తెలుసుకోగలిగితే చాలా తేలిక, తెలియకపోతే అర్థం కాదు. కనుక మనము ఆత్మజ్ఞాన సంబంధులై ఫలించే చెట్టుగా ఉండి మనందరం కూడా దేవుని విధానంలో జ్ఞాన విషయాలు చర్చించుకుంటూ అనేక మర్మాల్ని విడదీసి తెలుసుకుంటూ, ఒకవేళ తప్పు చేస్తే ఈ కోణంలో ఆలోచన చేయడం కరెక్ట్ కాదు, ఇంకా కొంచెం ముందు ఆన్సర్ ఇట్లా ఉంది అని ఒక ఆరోగ్యకరమైనటువంటి మాట విధానాన్ని మనం అలవర్చుకొని ఒకరినొకరు జ్ఞానంలో సాధన చేస్తూ ముందుకెళ్ళి మోక్షం పొందాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.